Hi, this is Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.
ఓం శ్రీ త్రిశక్తి మాత్రే నమః. నేను బ్రాహ్మణి లక్ష్మీ సంజీవమ్మను. ముందుగా క్రోధికి వీడ్కోలు. విశ్వావసునామ సంవత్సర తెలుగు ఉగాది పర్వదినానికి తెలుగు జాతి తరఫున ఆనందంగా సుస్వాగతం పలుకుతున్నాను. తెలుగు జాతి ఎంతో నిండుగా వెలుగు జాతి మనది. పూర్వీకుల మేధోబలం, సంకల్ప బలం కల బ్రాహ్మణులకు లోటేముంది? అందులో జన్మించడమే సుకృతం కదా. సమాజంలో వచ్చిన మార్పులను నేర్పుతో గ్రహించాలి. యుక్తితో, ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో జీవితాలను గౌరవంగా దిద్దుకుంటూ సంఘానికే ఆదర్శప్రాయంగా నిలవాలి. బ్రాహ్మణులకు ఆది నుండి విద్యా విజ్ఞానాలే కదా అండ. నేటి జీవన విధానం మారింది. బ్రతుకు పోరాటంలో పూర్వంలో అహర్నిశలు దైవారాధన అంటే జరగదు. సమాజ క్షేమం కోరుతూ భక్తి మార్గం విడవకుండానే కుటుంబ పోషణకై ధనార్జన చేయవలసిందే. ఎందుకంటే సమాజం పూర్వంలా బ్రాహ్మల పోషణ మన విధి అని భావించడం లేదు. స్వార్థం పెరిగింది. వర్గ విభజనతో ఎవరి వర్గాన్ని వారు ధనార్జనే ధ్యేయంగా బలపరుచుకుంటున్నారు. అదేమి తప్పు కాదు. ఏదో విధంగా ధనికులమవడం మన బ్రాహ్మణ సాంప్రదాయం అయితే కానే కాదు. విద్యార్జనే మనం ఆశిస్తాం. ఆ విజ్ఞానంతో అహింసా పరమోధర్మ అన్నది మన ప్రవృత్తి ప్రవృత్తి. దాన్ని కొన్ని దుష్టశక్తులు మన చేతగానితనంగా అనుకొని హేళన చేస్తున్నాయి. ఎందుకంటే గౌరవప్రదమైన మన వృత్తిని పరమతస్థులకు బ్రాహ్మణ వేషధారణ, సాంప్రదాయ వేషధారణ చేయించి వేద విదిత హోమాలు యజ్ఞాలు బ్రాహ్మలు చేస్తున్నట్టుగా అభినయింపచేసి హేళన చేస్తూ చేయడం మంచిదేనా? వేద మంత్రాలంటూ వెకిలి చెత్త భాషను పలికించడము, కుళ్ళు హాస్యంతో సొమ్ము చేసుకోవడము ఎంతవరకు మంచిది? మన సనాతన సాంప్రదాయం ఇదేనా? ఏ వర్గమైనా సహిస్తుందా? మూకుమ్మడిగా అడ్డుకుంటాయే. మనం కనీసం ఒక్కటిగా నిరసననైనా తెలియజేయాలి వేయాలి. అంత శాంతి మంచిది కాదు. మనం క్షమించిన దేవబ్రాహ్మణ హేళన దూషణల పాపం పోదు. ఆ మాధ్యమం కూడా చేసిన తప్పు దిద్దుకొని తోడుగా నిలిస్తే ఎంతో మంచిది. ధనార్జనకెన్నో మార్గాలుండగా ఇతరులను వెకిలి హాస్యంతో అవమానించి సంపాదించే సంపాదన మంచిదేనా? మన వర్గము ఇటీవల ఐకమత్యంతో ప్రభుత్వాన్ని ఒప్పించి న్యాయంగా కొంతలో కొంత ధనం సంపాదించిందని తెలిసి చాలా సంతోషమైంది. సేవాభావంతో పాల్గొన్న మన వర్గము అభి వారందరికీ నా తరఫు నేను శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. కృషితో నాస్తి దుర్భిక్షం. స్త్రీ పురుషులంతా కలిసికట్టుగా పట్టుదలతో ఏది ప్రయత్నించినా అమ్మ కరుణతో అన్నీ సిద్ధిస్తాయి. అన్ని రంగాల్లో సంకల్ప బలంతో ముందుండి ముళ్ళున్న గులాబీలా వికసించాలి బ్రాహ్మలు. సమాజానికి దిశానిర్దేశం చేస్తూనే వందేళ్ళు అందరిలా గౌరవంగా ఆనందంగా మనము జీవించాలి. అపార్థం చేసుకోరని నమ్ముతూ సమాజానికంతా విశ్వావసునామ సంవత్సరము ఆనందదాయకంగా ఆరోగ్యప్రదంగా అన్ని ఫలితాలనిస్తూ సంతోషంగా ముందుకు సాగించాలని అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.